పుట్టినరోజు సందర్భంగా యంగ్ టైగర్ జూనియర్ తారక రామారావు గారి పుట్టినరోజు వేడుకలు madanapalle లో రాజేష్ అండ్ టెంపర్ రెడ్డి, అలా శ్రీనాథ్, వేణు, ప్రభాకర్ వీళ్ళ ఆధ్వర్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో యువతంతా రక్తదానం వంద మందికి పైగా రక్తదానం చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు జూనియర్ ఎన్టీఆర్ గారు చాలా చేసుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ నందమూరి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కలిసి ఇలా సేవా కార్యక్రమంలో చాలా చురుగ్గా ఎప్పుడు కలిసినా ఎప్పుడు పిలిచినా కూడా ఈ సందర్భమే కాదు, ఎన్నో సందర్భాల్లో నేను కూడా రక్తదానం కావాల్సిందే ఒక పేషెంట్కి అయితేనేమి, ఎవరైనా అకస్మాత్తుగా రక్తదానం కావాలంటే వెంటనే ఫోన్ చేస్తే టెంపర్ రెడ్డి, టెంపర్ రాజేసింది, ప్రభాకర్ అయితేనేమి, ఈ శ్రీనాథ్, వేణు వీళ్ళందరూ అయితేనేమి అందరూ కూడా వీళ్ళు చాలా మందికి హెల్ప్ చేశారు. నేనే ప్రత్యక్ష సాక్షి దానికి. నేను పలానా వాళ్ళకి బాగలేదంటే ఖచ్చితంగా వాళ్ళే స్వయంగా వచ్చి ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వచ్చి చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇలాంటి వేడుకలు కానీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కే దక్కుతాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే తాతకు తగ్గ మనవడగా జూనియర్ ఎన్టీఆర్, అలాగే నాన్నకు తగ్గ కొడుగ్గా, అలాగే పౌరుషం తగ్గ బాలయ్య బాబు అబ్బాయిగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఈరోజు చాలా అభినందనలు తెలుపుకుంటూ జూనియర్ ఎన్టీఆర్ ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.